Night eleven thirty last call ఈ నెంబర్ నుంచే శివానికి వచ్చింది. శివాని ఈ నెంబర్తోనే మాట్లాడింది అని వసు మనసులో అనుకొని శివాని ఫోన్లో నుంచి ఆ నెంబర్ తీసుకొని మెల్లగా ఆ ఫోన్ని అక్కడే పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా శివాని హాల్లో నుంచి బెడ్రూమ్లోకి వచ్చి ఫోన్ చూసుకుంటుంది. అమ్మయ్య, వినోద్ గాడు ఫోన్ కానీ మెసేజ్ కానీ లేదు, బ్రేకప్ చెప్పాను కదా ఇంకెందుకు ఫోన్ చేస్తాడులే అని చెప్పేసి మనసులో అనుకొని ఫోన్ అక్కడే పెట్టి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు అభిరామ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అదే టైంకి వసు కంగారుగా, ఏమండి శివాని ఎవరితోనో నైట్ లెవెన్ థర్టీకి ఫోన్ మాట్లాడుతుందండి అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. అదిగోనండి ఆ నెంబర్ ఇదే అని చెప్పేసి వసు తన మొబైల్ని అభిరామ్కి చూపిస్తుంది. ఇక అభిరామ్ వెంటనే ఆ నెంబర్కు కాల్ చేస్తూ ఉంటాడు. ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందండి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఎలాగైనా సరే అతను ఎవరో తెలుసుకోవాలండి అని చెప్పేసి వసు అంటుంది. దీనికి ఒకటే దారుంది, ముందు అర్జెంటుగా మనం బయటకు వెళ్ళాలి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. సరే పదండి అని చెప్పేసి వసు అంటుంది. అభి వసు ఇద్దరు కలిసి ఒక అతని దగ్గరకు వెళ్తారు. మేము ఒక మొబైల్ నెంబర్ ఇస్తాం, ఆ డీటెయిల్స్ ఇవ్వాలి అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. ఓకే సార్ ఇవ్వండి అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఇక అభిరామ్ మొబైల్ నెంబర్ ఇవ్వగానే సారీ సార్, సర్వర్ డౌన్లో ఉంది, తర్వాత డీటెయిల్స్ చెప్తాను అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సార్ ఇంకొకసారి ట్రై చేయండి, ఎలాగైనా సరే మాకు ఆ డీటెయిల్స్ కావాలి అని చెప్పేసి వసు చెప్పడంతో ఓకే మేడం అని చెప్పేసి అతను మళ్ళొకసారి ట్రై చేస్తూ ఉంటాడు. మార్నింగ్ నుంచి సర్వర్ డౌన్లోనే ఉన్నాయి మేడం, రేపు మార్నింగ్ అయితే డీటెయిల్స్ కరెక్ట్గా వస్తాయి అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాము, తప్పకుండా మాకు ఆ డీటెయిల్స్ ఎప్పుడు వస్తే అప్పుడు మా ఫోన్కి సెండ్ చేయండి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఆ నెంబర్ ఎవరిదో ఏంటో తెలిసి ఉంటే బాగుండేదండి, శివాని గురించి అన్ని నిజాలు బయటకు వచ్చాయి అని చెప్పేసి వసు అంటుంది. మరోవైపు దమయంతి శివాని ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. అదే టైంకి వినోద్ అభిరామ్ వాళ్ళ ఇంటికి వస్తాడు. శివానికి ఫోన్ చేస్తాడు. ఇదెవరు కొత్త నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది అని చెప్పేసి శివాని పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎవరు అని చెప్పేసి శివాని అడగటంతో నేను వినోద్ని అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇదేంటి కొత్త నెంబర్ నుంచి ఫోన్ చేస్తున్నావు అని చెప్పేసి శివాని అడగటంతో పాత నెంబర్ డెడ్ అయింది, అందుకే కొత్త నెంబర్ నుంచి చేస్తున్నాను అని చెప్పేసి వినోద్ చెప్తూ ఉంటాడు. మరోవైపు వసు కూడా వినోద్ నెంబర్కి ట్రై చేస్తూ ఉంటుంది. చా ఈ ఫోన్ ఏంటి ఇప్పుడే స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పేసి వసు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అని చెప్పేసి శివాని అడుగుతూ ఉంటుంది. నువ్వు ముందు బయటకు రా అని చెప్పేసి వినోద్ అంటాడు. నువ్వెక్కడున్నావు ఏంటి అని చెప్పేసి శివాని అడగటంతో మీ ఇంటి బయటే ఉన్నాను అని చెప్పేసి వినోద్ చెప్తాడు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ముందు అర్జెంటుగా ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పేసి శివాని అనటంతో లేదు నువ్వు బయటకు వస్తావా, నన్నే లోపలికి వచ్చి మనిద్దరి ప్రేమ గురించి మీ ఇంట్లో అందరికీ చెప్పమంటావా అని చెప్పేసి వినోద్ అనటంతో ఇప్పుడే వస్తున్నా అని చెప్పేసి శివాని అంటుంది. ఇంకా శివాని మెల్లగా డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వస్తుంది. ఇక అప్పుడే ఎందుకు వచ్చావు అని చెప్పేసి వినోద్ను అడుగుతూ ఉంటుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను మర్చిపోలేను, మన ఇద్దరం ఇప్పుడే పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి వినోద్ చెప్తూ ఉంటాడు. నేను నీకు బ్రేకప్ చెప్పాను కదా, రేపే మా మామయ్యతో నాకు నిశ్చితార్థం, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పేసి శివాని చెప్తూ ఉంటుంది. ఎక్కడికే వెళ్ళేది, నిన్ను చంపేస్తాను అని చెప్పేసి శివాని గొంతు పట్టుకొని నులుముతూ ఉంటాడు.
ప్లీజ్ నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు అని చెప్పేసి శివాని అరుస్తూ ఉన్నా కూడా ఇక వినోద్ పట్టించుకోకుండా శివాని గొంతుని నులుముతూ ఉంటాడు. మరోవైపు వసు అప్పుడే నిద్రపోవడానికి పడుకుంటూ ఉంటుంది. సడన్గా వినోద్ అలా గొంతు నొక్కుతూ ఉంటే శివాని చెయ్యి ఫ్లవర్ వాజ్కు తగిలి ఫ్లవర్ వాజ్ కింద పడిపోతుంది. ఆ సౌండ్ విన్న వసు ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ సౌండ్ అని చెప్పేసి బయటకు వస్తుంది. అంతా కూడా చూస్తూ ఉంటుంది, ఎక్కడ ఏం కనిపించదు. ఇదేంటి మెయిన్ డోర్ కూడా ఓపెన్ చేసింది అని చెప్పేసి వసు మెల్లగా అలా బయటకు వస్తుంది. ఇక వసుని చూసిన శివాని వినోద్ ఇద్దరు కూడా చాటుగా వెళ్ళి దాక్కుంటారు. ఇంకా వసు లోపలికి వెళ్ళి డోర్ వేసుకున్న తర్వాత శివాని వినోద్ ఇద్దరు కూడా బయటకు వస్తారు. ఏంట్రా నువ్వు చేస్తున్న పని, నన్నే చంపాలనుకుంటావా అని చెప్పేసి శివాని అడుగుతూ ఉంటుంది. ఏదో ఎమోషన్లో అలా చేశాను, మనిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం శివాని అని చెప్పేసి వినోద్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా ప్రేమ పెళ్ళి అంటున్నావు, నా గురించి తెలిసి కూడా అలా మాట్లాడుతున్నావు? క్యాంపస్లో రవిగాడు కేవలం అంటే కేవలం నన్ను కామెంట్ చేశాడన్న ఒకే ఒక కారణంతో అటెంప్ట్ రేప్ కేసు పెట్టి జైల్లో వేపించాను, మర్చిపోయావా? నువ్వు కూడా ఓవర్ యాక్షన్ చేసావనుకో attempt murder case attempt murder case పెడతాను, మర్యాదగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళు అని చెప్పేసి శివాని చెప్పడంతో వినోద్ కాముగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శివాని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడే దమయంతి ఉంటుంది. ఏంటే నువ్వు చేస్తుంది, ఆ వినోద్తో తెగదెంపులు చేసుకున్నా అని చెప్పావు కదా, మళ్ళీ ఇంటికి ఎందుకు పిలిపించావు అని చెప్పేసి దమయంతి అడుగుతుంది. అమ్మ నేనేం పిలిపించలేదు, వాడే కావాలని ఇంటికి వచ్చాడు అని చెప్పేసి శివాని చెప్తుంది. నీకు ముందే చెప్పాను, కాలేజీలో వేసిన పిచ్చి వేషాలన్నీ మర్చిపోయి కాముగా మంచిగా ఉండటం నేర్చుకో అని. ఈ విషయాలన్నీ ఈ ఇంట్లో ఎవరికైనా తెలిసాయే అనుకో, ఈ ఇంటి కోడలుగా కాదు కనీసం ఈ ఇంటి మనవరాలుగా ఉండే అర్హత కూడా కోల్పోతావు. అసలే కష్టపడి మీ అమ్మమ్మను ఒప్పించి మరీ అఖిల్తో పెళ్లికి ఒప్పించాను అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది. నిజమమ్మా ఇంకేం లేదు అని చెప్పేసి శివాని చెప్తూ ఉంటుంది. ఇంకా వీడేనా ఇంకెవరైనా ఉన్నారా అని చెప్పేసి దమయంతి అడుగుతూ ఉంటే, నీ మీద ఒట్టేసి చెప్తున్నానమ్మా, వీడొక్కడే, వీడు కూడా జిడ్డులా పట్టుకున్నాడు, ఏంటో వదలట్లేదు అని చెప్పేసి శివాని చెప్తూ ఉంటుంది. రేపు ఉదయమే మీ చిన్నమామయ్య అఖిల్తో నిశ్చితార్థం, అరవకుండా కామ్గా పద పడుకుందు గాని జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి దమయంతి అంటుంది. సరే అమ్మా అని చెప్పేసి శివాని అంటుంది. ఇంకా మార్నింగ్ అవుతుంది. అఖిల్ గార్డెన్లోకి వెళ్ళి బాధపడుతూ ఉంటాడు. నందిని కూడా ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే దమయంతి శివాని ఇద్దరు కూడా బయటకు వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసిన జయంతి, ఏంటి శివానిని ఇంకా రెడీ చేయలేదు, పంతులు గారు టైంకి వస్తా అన్నారు, తొందరగా తీసుకెళ్లి రెడీ చేయి దమయంతి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక దమయంతి సరే అమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక జయంతి అఖిల్ దగ్గరకు వస్తుంది. అఖిల్, ఈరోజు నీ నిశ్చితార్థం, నువ్వు సంతోషంగా ఉండాలి, తొందరగా వెళ్ళి రెడీ అవ్వు, ఎందుకు డల్గా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నా గురించి ఆలోచించే ఈ నిశ్చితార్థ ఏర్పాట్లు చేశావమ్మా అని చెప్పేసి అఖిల్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఈ నిశ్చితార్థం కాదంటే నేను నీకు దక్కను అఖిల్ అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. శివానిని పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉంటావు, నీకు అన్ని విధాలా శివాని కరెక్ట్ జోడి అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది.
ఇంకా జయంతి అలా వెళ్తూ ఉంటే ఎదురుగా నందిని కనిపిస్తుంది. నందిని, ఏంటి అలా డల్గా కూర్చున్నావు? నీ తోటి పిల్ల శివానికి ఈరోజు ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత, పెళ్ళి అయిపోయిన తర్వాత తొందరలోనే నీకు కూడా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను. నువ్వు అప్పటి వరకు డల్గా ఉండకు, మంచిగా ఉండు అని చెప్పేసి జయంతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు భాస్కర్ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే పావని వచ్చి ఏంటండి డల్గా ఉన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అప్పుడే జయంతి వచ్చి భాస్కర్ పూలదండలు ఉంగరాలు తెప్పించావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక భాస్కర్ ఏమీ మాట్లాడకపోవడంతో ఏంటి భాస్కర్ రేపు ఏ తేడా రాకూడదని నిన్నే చెప్పాను కదా, అన్నీ రెడీ చేయమని చెప్పాను కదా అని చెప్పేసి జయంతి అంటూ ఉంటుంది. ఏంటి పావని, నీ చెల్లెలు నందినిని కాదని శివానీనిచ్చి అఖిల్కి పెళ్లి చేస్తున్నందుకు నీకు కోపంగా ఉందా? నువ్వేం బాధపడకు, తొందరలోనే అఖిల్కి పెళ్ళయిన తర్వాత నందినికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పేసి జయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా జయంతికి వసు ఎదురుగా వస్తుంది. అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి వసు అని చెప్పేసి జయంతి అడగటంతో అఖిల్కి శివాని కరెక్ట్ కాదత్తయ్య అని చెప్పేసి వసు అంటుంది. నా మనవరాలు గురించే నాకే చెప్తావా వసు అని జయంతి అంటూ ఉంటుంది. శివాని చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉండి చాలా పద్ధతిగా చదువుకుంటూ పద్ధతిగా పెరిగింది. అలాంటి నా మనవరాలు గురించే నాకే చెడుగా చెప్తావా అని చెప్పేసి జయంతి అంటూ ఉంటే అది కాదత్తయ్య, అఖిల్కి శివాని కరెక్ట్ కాదు అని చెప్తున్నా అని చెప్పేసి వసు అంటుంది. హాస్టల్లో ఉండి చదువుకోవడం వల్ల దానికి ప్రేమ దోమ అలాంటి ఆలోచనలేమీ లేవు, అఖిల్కి కరెక్ట్ జోడి అని చెప్పేసి జయంతి అనటంతో అది కాదత్తయ్య, మీరు శివానీని గుడ్డుగా నమ్ముతున్నారు అని చెప్పేసి వసు అంటుంది. ఇక ఈ ఆలోచనలన్నీ మర్చిపో వసు, శివానీయే నా చిన్న కోడలు అని చెప్పేసి జయంతి చెప్తుంది. ఇదంతా కూడా చాటుగా ఉండి దమయంతి శివాని వింటూ ఉంటారు. వసే శివాని, నిజంగానే మీ అమ్మమ్మ నిన్ను గుడ్డిగా నమ్ముతుందే, ఈ విషయం తెలిసిందో ఏమవుతుందో ఏంటో అని చెప్పేసి దమయంతి అంటూ ఉంటే తెలియకుండా మేనేజ్ చేద్దామమ్మా అని చెప్పేసి శివాని చెప్తుంది. అప్పుడే సుమంగలి దమయంతి శివాని దగ్గరకు వస్తుంది. ఏంటే నన్ను చూసి కంగారు పడుతున్నారు అని చెప్పేసి సుమంగలి అడుగుతూ ఉంటుంది. ఏం కంగారు పడట్లేదు అత్త అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది. ఏం చేస్తున్నారే అని చెప్పేసి సుమంగలి అడగటంతో ఏం లేదత్తా ఖాళీయే అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది. ఖాళీగెందుకే, దాన్ని తీసుకెళ్లి రెడీ చేయొచ్చు కదా అని చెప్పేసి సుమంగలి అనటంతో ఇప్పుడే వెళ్ళి రెడీ చేసుకొని వస్తానత్తా అని చెప్పేసి దమయంతి అంటుంది. ఈ తల్లి కూతుర్లు ఇద్దరు నా దగ్గర ఏదో దాస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు వసు టెన్షన్ పడుతూ ఉంటుంది. అభిరామ్ దగ్గరకు వెళ్ళి ఏమండి నిన్న ఇచ్చిన ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మార్నింగ్ నుంచి ట్రై చేస్తూనే ఉన్నానండి, స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అలా కాదండి, ఒక అతనికి నెంబర్ ఇచ్చాం కదా డీటెయిల్స్ కోసం, అతను ఒకసారి కనుక్కోండి అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ ఆ పని కూడా చేశానండి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో అభిరామ్కి ఫోన్ వస్తుంది. ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. వసు గారు అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అభిరామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవుడా, అత్తయ్య చూస్తేనేమో ఇక్కడ ఎంగేజ్మెంట్కి అన్నీ కూడా రెడీ చేస్తున్నారు, ఎలాగైనా సరే శివాని గురించి అత్తయ్యకు తెలియాలి, శివాని నిజ స్వరూపం బయట పెట్టాలి అని చెప్పేసి వసు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అదే టైంకి బన్నీ అలా ఆడుకుంటూ బయటకు వెళ్తాడు. బన్నీ బాల్ గార్డెన్లోకి వెళ్తుంది. అదే గార్డెన్లో బాల్ తీసుకుందామని వెళ్ళేసరికి అక్కడ గాజు ముక్కలు ఇంకా ఐడి కార్డు కనిపిస్తుంది. అది తీసుకొని బన్నీ చూస్తూ ఉంటాడు. అప్పుడే వసు వచ్చి ఏంటి బన్నీ అది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మమ్మీ, ఇక్కడ బాలాట ఆడుకుంటుంటే ఎవరిదో ఐడి కార్డు కనిపించింది అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఇక వసు ఆ ఐడి కార్డు తీసుకొని చూస్తూ ఉంటుంది. రాత్రి ఎవరో శివాని కోసం ఈ ఇంటికి వచ్చారు, శివాని వాళ్ళను కొట్టింది, అదే టైంలో ఐడి కార్డు ఇక్కడ పడిపోయింది అని చెప్పేసి వసు ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పావని వసు దగ్గరకు వచ్చి వసు ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్కా అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. పాపం నందిని చాలా బాధపడుతుంది. మరోవైపు అఖిల్ కూడా చాలా బాధపడుతున్నాడు అని చెప్పేసి పావని చెప్తూ ఉంటుంది. ఏదో ఒక విధంగా ఈ ఎంగేజ్మెంట్ని ఆఫ్ చేస్తానక్క అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఎలా వసు, అంతా కూడా రెడీ అవుతుంది కదా అని చెప్పేసి పావని అంటూ ఉంటుంది. అక్క నేను ఇప్పుడే వస్తాను, బన్నీ పెద్దమ్మకి ఏమైనా కావాలంటే నువ్వు హెల్ప్ చేస్తూ ఉండు అని చెప్పేసి వసు కంగారుగా వెళ్తుంది. రా బన్నీ మనం వెళ్దాం అని చెప్పేసి పావని అంటుంది. ఇంకా మరోవైపు కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ పబ్జీ ఆడుతూ ఉంటారు. అదే టైంకి వసు కాలేజ్ స్టూడెంట్స్ దగ్గరకు వెళ్తుంది. వాళ్ళు వసుని చూసి ఫోన్లన్నీ వెనక్కు పెట్టుకుంటారు. హలో ఎక్స్క్యూజ్ మీ, ఈ అబ్బాయి మీకు తెలుసా అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. వినోద్ కదా వీడు, మాకు తెలుసు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. వినోద్ ఎక్కడుంటాడు ఏంటి అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. వాడు రెండు రోజులుగా కాలేజీకి రావట్లేదండి, వాడి రూమ్ కూడా ఇక్కడే, వెళ్దాం పదండి అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారు. అదే టైంకి ఒక అతను వస్తూ ఉంటాడు. అదిగోండి వినోద్ రూమ్మేట్ శేఖర్, వాడే వస్తున్నాడు, వాడిని అడిగితే కరెక్ట్గా తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. హలో శేఖర్, మీ రూమ్మేట్ వినోద్ ఎక్కడున్నాడు, రూమ్లో ఉన్నాడా అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటారు. వాడు టూ డేస్ నుంచి కాలేజీకి రావట్లేదు, రూమ్కి రావట్లేదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఇక్కడికి వస్తే వినోద్ గురించి ఏదో ఒకటి తెలుస్తుందేమో అనుకున్నాను, చా ఇక్కడికి వచ్చి కూడా యూజ్ లేదు, అక్కడేమో ఎంగేజ్మెంట్ ప్రిపరేషన్ అంతా అయిపోతుంది అని వసు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు దమయంతి శివానీని రెడీ చేస్తూ ఉంటుంది. అమ్మ ఈసారైనా నా ఎంగేజ్మెంట్ అవుతుందా అని చెప్పేసి శివాని అడుగుతూ ఉంటుంది. ఎవరు అడ్డుపడ్డా సరే మీ అమ్మమ్మ మన వెంటుంది, తప్పకుండా నిశ్చితార్థం జరిగి తీరుతుంది అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది. మరోవైపు అఖిల్ డల్గా ఉంటాడు. అప్పుడే జయంతి అఖిల్ దగ్గరకు వెళ్ళి అఖిల్ ఈ డ్రెస్ వేసుకో, తొందరగా కానివ్వు, పంతులు గారు వస్తున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అఖిల్ నీకు మళ్ళొకసారి చెప్తున్నాను, ఎలాగైనా సరే ఈరోజు శివానికి నీకు ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ఎవరు అడ్డుపడ్డా సరే అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా జయంతి పావని దగ్గరకు వెళ్ళి వసు అభి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. బయటకు వెళ్ళారు మమ్మీ డాడీ అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి జయంతి అంటూ ఉంటే ఏముంది, ఈ ఎంగేజ్మెంట్ ఆపడానికి ఏయో ప్రయత్నాలు చేస్తున్నారేమో వదినా అని చెప్పేసి సుమంగలి అంటుంది. ఆ దేవుడు వచ్చి అడ్డు చెప్పినా సరే ఈ ఎంగేజ్మెంట్ జరిగి తీరుతుంది, శివాని అఖిల్ ఉంటే చాలు అని చెప్పేసి జయంతి అంటుంది. ఇంకా ఆ మాటలకు పావని భాస్కర్ బాధపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.